దాదాపు మన కమిటీ సభ్యులు కూడా ఒక 5-6 సార్లు మన క్యాంప్ ఆఫీస్ రావడం జరిగింది. వాళ్ళతో కూడా ఈవోని ఇద్దరిని పిలిపించడం జరిగింది, జిఎం గారిని పిలిపించడం జరిగింది. మనం ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఎప్పటికప్పుడు కూడా మేము దీని గురించి సమీక్షిస్తూనే ఉన్నాం. పోతే ఏదైతే మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్దవాళ్ళు ఏం చెప్పి మనం వెళ్ళంగానే మీకు కిష్టారం గ్రామంలో ఎలాంటి అవసరం ఉన్నా సరే, ఎలాంటి అవసరం ఉన్నా నేను తీర్చడానికి ముందున్నాను. మీరు పడే కష్టాన్ని మేము చూస్తున్నాం. ఖచ్చితంగా మీరు కోరేది న్యాయమైన కోరిక, ఖచ్చితంగా దానికి నా మద్దతు ఉంటుంది. అధికారులతో సీఎం గారితో మాట్లాడేది ఖచ్చితంగా చేస్తామని చెప్పి మీకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. నేను చెప్పడం కాదు, మీరంతా కూడా వెళ్ళినప్పుడు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అదే చెప్పారు. మాతో కూడా డాక్టర్ గారు మీరు వెళ్ళి నేను ఏదైతే చెప్పానో మీరు ముందు విరమించండి, విరమించిన తర్వాత మనం ఎమ్మెల్యే గారితో మీరు సీఎం గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఈ సమస్యకి పరిష్కారం ఎలా చేయాలని చెప్పి ఖచ్చితంగా ఆయనతో మాట్లాడి ఒప్పిద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మొన్న ఆ డైరెక్టర్ని కూడా మనం తుమ్మల నాగేశ్వరరావు గారే పంపించారు. ఆయన రావటం వల్ల మనకు కొంచెం మేలు జరిగింది వాస్తవానికి. సరే, వాళ్ళ బాధలు చెప్పింది ఆ రోజు మన కూడా కొంచెం అగ్రెసివ్గా ఉన్నా అంటే మనం చెప్పినవన్నీ కూడా మనకు మధ్యవర్తి ఒకరు కావాలి, అందుకని ఆయన వచ్చాడు. మనం ఇక్కడ ఉన్నది ఏదైతే ఉందో ప్రతి విషయం కూడా మీరు చెప్పింది కూలంకషంగా రాసుకొని పైకి రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ అసెంబ్లీ సెషన్లోనే దాదాపు మన తుమ్మల నాగేశ్వరరావు గారు, ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా సీఎం గారిని కలవడం జరిగింది. అలాగే మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా, భట్టి విక్రమార్క కూడా సానుకూలంగా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా ఇదే చెప్పారు, వాళ్ళు పడుతున్న అవస్థలు మనం చూస్తున్నాను, ఖచ్చితంగా దీనికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జరిగి తీరుతుందని భావిస్తున్నారు. ఎందుకంటే మీరు మా మీద నమ్మకంతో మేము చేస్తామని ఒక తలంపుతో ఏదైతే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చిన హామీతో, ఎందుకంటే కొన్ని కొన్ని హామీలు కూడా మేము ఇవ్వలేము ఒక ఎమ్మెల్యే పరిధిలో, ఒక మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మీకు భరోసా కల్పించినందుకు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో కష్టాలు నష్టాలు ఓర్చి కూడా మీరు ఇన్ని రోజులు కూర్చున్నందుకు నిజంగా మిమ్మల్ని అభినందిస్తూ, మా మాట ప్రకారం, తుమ్మల నాగేశ్వరరావు గారి మాట ప్రకారం ఈ రోజు మీరు ఈ దీక్షను విరమింపజేయడానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఎప్పుడు ప్రజల పక్షమే మాదని మీరు ఎక్కడ కూడా గుర్తుంచుకోండి. మా మీద ఎన్ని నిందలు పడ్డా ఏం పడ్డా సరే ప్రజల కోసం పనిచేస్తా, ప్రజల కోసమే ఉంటాం. కాబట్టి ఇక్కడే ఉన్నా, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడున్న సమస్యలన్నీ మాకు తెలుసు, దీన్ని ఎలా సాల్వ్ చేయాలని కూడా మాకు తెలుసు. కాబట్టి ఎవరెన్ని మా మీద నిందలేసినా సరే మేము అవన్నీ పట్టించుకునే పరిస్థితి లేదు. మాకు కావాల్సింది ఒకటే, మనకి ఇక్కడున్న సమస్య పరిష్కారం అవ్వాలి. ఆ దిశగానే అడుగులేస్తున్నాం. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పి 100% నేను భావిస్తున్నాను. మరొక్కసారి మా మాట మన్నించి ఈ రోజు మీరు దీక్ష విరమణ చేస్తున్నందుకు మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. Thank you very much.
Thank you sir.
Sir ఎక్కడి నుంచి? చిన్న తాగండి అమ్మా.
మా నమ్మకాన్ని మీరు వమ్ము చేయొద్దు సార్.
ఓకేనా?
తప్పకుండా సార్. Thank you sir.
Sir ఇటు కూడా చూడండి.
సార్, మాది రంజాన్ నెల సార్ నెల. మేము ఉపవాసం ఉండి వచ్చాము మీ దగ్గరకు. అందరం ఆపదలో ఉన్నాం.
ఏంటిది? మాది అందరూ వస్తాయి మాది. మరి? ఇటురా బాలన్న. సార్, సార్, ఒక్కసారి ఇంకో గ్లాసు.